నమస్తే అండి, welcome to my channel. నేను మీ వాహిని. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. ఇది వచ్చేసి ట్యూస్డే రోజు వ్లాగ్ అండి. ఈ వ్లాగ్లో తోష్నిక హడావిడిగా స్కూల్కి రెడీ అవ్వడం, అలాగే తన హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీతో పాటు ఒక స్పైసీ కర్రీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ టైం చూసారా, సిక్స్ ట్వంటీ ఫైవ్ అయింది. ఇంకా తోష్నికని లేపి బ్రష్ చేసుకోమని చెప్పామండి. కొద్దిసేపు అటు ఇటు ఆడి తర్వాత బ్రష్ చేసుకుంది. బ్రష్ చేసుకొని హాట్ వాటర్ తాగిందండి. హాట్ వాటర్ తాగేసి వాళ్ళ చెల్లితో ఆడుకొని కొద్దిసేపు ఇప్పుడు ఇంకా పాలు తీసుకొని వచ్చిందండి. నేను జల్లు వేస్తుంటే తనేమో పాలు తాగుతుంది. ఇంకా టెన్ మినిట్స్లో జల్ల వేసేసి చూడండి సెవెన్ టెన్ అయింది. తనకి స్నానానికి నీళ్ళు తోడేశాను. స్నానం చేసి రామని నేను ఇక్కడ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు తన లంచ్ బాక్స్ వచ్చేసి బెండకాయ రైస్ అండి. ఇక్కడ బాండి తీసుకొని ఆయిల్ వేసి రెండు పచ్చిమిర్చి అలానే బెండకాయ ముక్కలు వేసి మగ్గించుకుంటున్నాను. కొంచెం బెండకాయలు మగ్గిన తర్వాత టమాటోస్ వేస్తున్నానండి. ఈ రైస్లోకి టమాటోసే చాలా టేస్ట్ ఉంటుందండి. టమాటోస్ లేకపోతే రైస్ బాగోదు. తర్వాత నువ్వులు పేస్ట్ పట్టేసి వేస్తున్నానండి. తనకి నువ్వులు హౌస్ గింజలు పొడి వేస్తాం కదండి, అది అయిపోయింది అనేసి ఇంక అప్పటికప్పుడు నువ్వులు పేస్ట్ చేసి వేసాను. నువ్వుల్లో ఉన్న వాటరు అలానే టమాటోస్లో ఉన్న వాటర్ తోటి బెండకాయలు మగ్గిపోతాయండి బాగా. తర్వాత కారం వేసేసి కారం కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత రైస్ వేసి తిప్పేసుకుంటే సరిపోద్దండి. సింపుల్గా ఈజీగా హెల్దీ రెసిపీ అండి. లంచ్ బాక్స్లోకి రెడీ అయిపోయింది. తర్వాత వేసామండి.
మినపట్టు
ఆ రోజు కొంచెం లేట్ అయిపోయింది, వీడియో షూట్ చేసుకుంటూ రెసిపీస్ చేసేసరికి కొంచెం లేట్ అయ్యింది చట్నీ తనకి. అందుకని నేను వెళ్ళేసరికి చట్నీ ఇచ్చేసరికి
పచ్చడి వేసుకొని తినేస్తుందండి.
ఇంకా తర్వాత తనకి పువ్వులు పెట్టేసి తనకి పొట్టు అవి పెట్టి రెడీ చేసేసి తన లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేసామండి. ఇక్కడ చూసారా మీరు, తనకి రైస్ ఎంత ఉందో బెండకాయలు కూడా అంతే ఉన్నాయండి. వెజిటేబుల్స్ ఎక్కువ వెళ్ళేలా చూసుకుంటామండి మేము. తనేమో షూ వేసుకుంటుందండి, ఒక షూ వేసుకుంది, ఇంకో షూ వేసుకోలేదు. వీడియో తీస్తున్నావు ఎందుకు అని అడుగుతుందండి. బాక్స్ అదిరేస్తున్నాము. ఫ్రూట్స్ ఖచ్చితంగా వేస్తామండి తనకి రెగ్యులర్గా. ఏ ఒక ఫ్రూట్స్, యాపిల్ కానీ ఆరెంజ్ కానీ ఇలా ప్రోమోగ్రానైట్ కానీ బొపాయ కానీ ఏవి ఉంటే అవి, ఏవి అవైలబుల్గా ఉంటే ఆ టైంకి అవే వేసేస్తాం ఫ్రూట్స్. ఇంకా స్నాక్స్ బాక్స్ కూడా పెట్టేసి లంచ్ అయితే ప్యాక్ చేసేసి సదిరేస్తున్నానండి బ్యాగ్లో. ఆ రోజు రోజు తోష్నికకి కొంచెం లేట్ అయిందండి. తను లేట్గా లేవడము, అదే బ్రష్ చేయడం లేట్ అయిపోవడము అంత లేట్ అయింది. మా అదృష్టం ఏంటంటే ఆ రోజు బస్ కూడా కొంచెం లేట్ వచ్చింది. దానివల్ల అన్నీ ఇలా మేనేజ్ చేసుకోగలిగాము. తనైతే బాస్కెట్ తీసుకెళ్తుందండి, నేను బ్యాగ్ తెచ్చి ఇక్కడ పెట్టేశాను ముందే. ఇంకా బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. అయితే బస్ వచ్చేలోపు ఈ క్లైమేట్ మీకు చూపిద్దామని వీడియో తీసానండి. ఇక్కడంతా వర్షం పడేలాగా కొంచెం క్లౌడీ క్లౌడీగా ఉందండి, అందుకే లైటింగ్ కూడా కొంచెం తక్కువగా ఉంది. నైట్ కూడా వర్షం పడిందండి, అందుకే ఇక్కడంతా బురద. ఇంకా బస్సు వచ్చేస్తుందండి. తోష్నికని రోడ్ సైడ్ అటు సైడ్ తీసుకువెళ్ళాను. ఈ లోపల బస్సు ఎక్కించేసి వెళ్ళిపోయిందండి తోష్నిక స్కూల్కి. ఇంకా పెద్ద పాపని స్కూల్కి పంపించేసాం. వర్షం వచ్చేలా ఉంది అనేసి నేను ఈ మొక్కలు అవన్నీ చూస్తున్నానండి. చాలా బాగున్నాయి కదా రోసెస్ అనేసి. అయితే మా ఇంటి చుట్టూ చాలా గ్రీనరీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అందుకే నా వీడియోస్లో ఎప్పుడూ ఏదో ఒకటి చూపిస్తూనే ఉంటానండి. అయితే ఒక విషయం అండి, ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? లేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి ఇలాంటి వ్లాగ్స్ మరెన్నో మీరు ఎంజాయ్ చేయండి. అనుకున్నట్టుగానే వర్షం స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ మా బ్లాకీ వచ్చేసి వర్షం వచ్చేస్తుంది, నన్ను లోపల కట్టండి అని గొడవ చేసిందండి బాగా. ఇంకా తీసుకొచ్చి లోపల కట్టేసాము. చూడండి ఎలా పడుతుందో వర్షం. అయితే ఇంత వర్షంలో ఏదైనా స్పైసీ స్పైసీగా తినాలనిపిస్తుంది కదండి ఎవరికైనా. అలానే మేము కూడా లంచ్లోకి ఒక స్పైసీ కర్రీ చేసుకుందాం అనేసి. యాక్చువల్గా అయితే బెండకాయ టమాటా కర్రీ చేసుకోవాలండి. కాకపోతే వెదర్ ఇలా ఉండేసరికి స్పైసీ స్పైసీగా తినాలనిపించి బెండకాయ టమాటా కర్రీలోకి స్పైసీ కాంబినేషన్ అంటే పచ్చిరొయ్యలు యాడ్ చేస్తేనే వస్తుంది కదండి. మా లక్ ఏంటంటే ఆ రోజు గోదావరి రొయ్యలు దొరికినాయండి మాకు. అంటే తీసుకొచ్చారు వీళ్ళంట అమ్మడానికి. ఇంకా బాగున్నాయి కదా అనేసి బెండకాయల్లోకి బాగుంటుంది, అలాగే స్పైసీగా కూడా వండుకోవచ్చు అనేసి తీసుకున్నామండి. అయితే రొయ్యలు చేసేటప్పుడు ఒక చిన్న ట్రిక్ ఉంటుందండి. అలా చేస్తే పీతల కర్రీ టేస్ట్ వస్తుందండి. మన రొయ్యలు కూడా పీతల స్మెల్ వస్తాయి అన్నమాట. అయితే వర్షం వల్ల రొయ్యలు చేసేటప్పుడు వీడియో తీయడం కుదరలేదండి చిన్న పాపతోటి. నా నెక్స్ట్ వ్లాగ్స్లో ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకా కర్రీ ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ బాండీ తీసుకొని కొంచెం కోకోనట్ ఆయిల్ వేసుకున్నాను. అయితే పచ్చిరొయ్యలు ముందే ఉప్పు, పసుపు, కొంచెం నిమ్మరసం కలిపేసి ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామండి. కొద్దిసేపు అలా పెడితే కొంచెం వాటర్ వస్తాయండి. ఆ వాటర్ ఇలా పిండేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదేనండి కర్రీకి అసలైన టేస్ట్. ఇలా ముందు పచ్చిరొయ్యలు ఫ్రై చేసుకుంటే ఆ ఫ్రై చేసిన దాంట్లోనే మళ్ళీ ఆనియన్స్ ఫ్రై చేసినప్పుడే కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఎప్పుడూ ఇలా చేయకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరే నాకు కామెంట్ చేస్తారు కర్రీ చాలా స్పెషల్గా ఉందండి అని. ఇంకా ఇలా వాటర్ అన్నీ తీసేసుకొని పచ్చిరొయ్యలు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై చేసిన పచ్చిరొయ్యలు మళ్ళీ వాటర్లోకి వేసేస్తానండి. వాటర్ మళ్ళీ కర్రీలో వేస్తాను. ఆ వాటర్ వేయకపోతే పీతల కూర టేస్ట్ రాదండి కర్రీకి. మా గోదావరిలో స్పెషల్ రెసిపీ అండి బెండకాయ పచ్చిరొయ్యలు. నిజంగా దేంట్లోకైనా సరే పచ్చిరొయ్యలు చాలా బాగుంటాయండి. బంగాళదుంప పచ్చిరొయ్యలు, బెండకాయ పచ్చిరొయ్యలు, వంకాయ పచ్చిరొయ్యలు, గోంగూర పచ్చిరొయ్యలు, పచ్చిరొయ్యలు చింత చిగురు, అలా చెప్పుకుంటూ పోతే చాలా రెసిపీస్ ఉన్నాయండి. ఇక్కడ నా కర్రీ అయితే పచ్చిరొయ్యలు కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసి అదే బాండీలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. అయిన తర్వాత పసుపు ఉప్పు వేసి ఇలా తిప్పుకున్నానండి.
అయితే ఆనియన్స్ బాగా ఫ్రై ఏమీ అవసరం లేదండి, జస్ట్ వేగితే సరిపోతాయి. తర్వాత ఇలా బెండకాయ ముక్కలు వేసుకొని అవి కూడా కొంచెం బాగా మగ్గించుకున్న తర్వాత టమాటోస్ వేసుకున్నానండి. టమాటోస్ బెండకాయ ఇవన్నీ కలిపి కొంచెం మగ్గిన తర్వాత రుబ్బి పెట్టుకున్న మసాలా వేసేసుకుంటానండి. అల్లం వెల్లుల్లిపాయ ధనియాలు జీలకర్ర అవన్నీ రుబ్బి పెట్టి పేస్ట్ చేసి పెట్టుకుంటాను, అదే వేసేస్తున్నానండి. మసాలా వేసిన తర్వాత కారం కూడా వేస్తానండి. అయితే ఈ కర్రీకి కొంచెం పచ్చిమిర్చి అలానే కారం కూడా రెండు ఎక్కువే పడతాయండి. స్పైసీగా ఉంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ చేస్తున్న కర్రీకి అయితే ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసానండి. అయితే నేను కర్రీ ఎక్కువే చేస్తున్నానండి, మేము కర్రీ ఎక్కువ తింటాము. ఇప్పుడు పచ్చిరొయ్యలు వేసేస్తున్నానండి. కారం అవి కొంచెం మగ్గిన తర్వాత పచ్చిరొయ్యలు ఆ వాటర్ ఉన్నాయి కదండి ముందు, ఆ వాటర్తో సహా వేసేస్తున్నాను. తర్వాత ఇంకా విడిగా కొన్ని వాటర్ కూడా వేసుకుంటున్నాను. పిల్లలకే కాదండి పెద్దవాళ్ళకు కూడా రైస్ తక్కువ కర్రీ ఎక్కువ తీసుకుంటే మంచిది అంటున్నారండి ఇప్పుడు. ఇంకా కొంచెం చింతపండు పులుపు వేసుకున్నానండి. ఇది ఆప్షనల్ అండి, పూర్తిగా మన ఇష్టం, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చింతపండు పులుపు లేకపోయినా కానీ కర్రీ చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం వేసానండి. చాలా బాగుంటుందండి కర్రీ అయితే. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అయితే పచ్చిరొయ్యలు ముందే ఫ్రై చేయడం మాత్రం మర్చిపోకండి, అప్పుడే కర్రీకి టేస్ట్ యాడ్ అవుతుందండి. ఇంకింతేనండి, నా స్టైల్లో నేను కర్రీ అయితే చేసేసుకున్నాను. వర్షం ఇంకా ఆగలేదండి, దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ అవర్స్ నుంచి పడుతూనే ఉంది. చాలా వర్షం పడిందండి ఆ రోజు. చూసారు కదా వర్షం ఎలా పడుతుందో. ఇంకా స్కూల్ కూడా ఆఫ్టర్నూన్ నుంచి టూ ఓ క్లాక్ నుంచి వదిలేశారండి. మా తోషినిక వచ్చేస్తుందని మెసేజ్ వచ్చింది నాకు. ఇంకా చిన్న పాపకు భోజనం ముందే పెట్టేశానండి. ఇక మేము కూడా లంచ్ చేసేసి తన్ని పడుకోబెట్టడానికి తీసుకువెళ్తున్నాను. చిన్న పాపను పడుకోబెట్టేసరికి తోషినిక వచ్చేసిందండి. నేను వీడియో తీస్తున్నాను అని పారిపోతుంది. అయితే తను పిల్లలతో ఆడుకుంటుందండి. వీడియో తీసి టీచర్కి పంపిస్తానన్నానని పారిపోతుంది చూడండి.
బెండకాయ రైస్ ఎలా ఉందని అడుగుతాను అంతే. బెండకాయ రైస్ ఎలా ఉంది?
అయితే నేను లంచ్ బాక్స్ రెసిపీ ఎలా ఉందని అడుగుదామని వీడియో తీద్దాం అనుకున్నానండి. తనేమో పిల్లి గురించి అనుకుంది. ఇక్కడ జస్ట్ చిన్న మిస్అండర్స్టాండింగ్ అండి. తనకు ఆ రెసిపీ చాలా నచ్చుతుందండి, అది తెలిసి మీకు కూడా వినిపిద్దాము, మీరు కూడా మీ పిల్లలకి ఇంట్రెస్టింగ్గా చేసి పెడతారు అనుకున్నానండి. ఇంకా తోషినిక వచ్చేసరికి వర్షం అయితే తగ్గిందండి. Thank you for watching. Next వ్లాగ్లో కలుద్దామండి.